హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గోధుమ నూకతో ప్రసాదం చేసి బూరెలు చేసామండి. బూరెలు అంటే పూర్ణాలు చేసాము. దానికి కావాల్సిన ప్రిపరేషను, గోధుమ నూక తీసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. నేను రెండు గ్లాసులు నూక తీసుకున్నాను. ఇప్పుడు ఆ రెండు గ్లాసుల నూకకి నాలుగు గ్లాసులు వాటరు, ఒక గ్లాసు పాలు తీసుకొని ఎసరు పెట్టుకున్నాను. ఎసరు బాగా మరిగిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న నూకని ఇందులో వేసి ఉడికించుకోవాలి. అడుగంటకుండా అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దగ్గరగా అయిన తర్వాత అందులో దానికి సరిపడా పంచదార వేసుకోవాలి. రెండు గ్లాసుల నూకకి నేను ముప్పావు కేజీ పంచదార వేసానండి. రెండు గ్లాసులు అంటే నూక కూడా ఇంచుమించు అర కేజీకి ఎక్కువ ఉంటుంది, అందుకే ముప్పావు కేజీ పంచదార వేసాను. అది ఉడుకుతుండగా యాలకులు పొడి చేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక చిన్న గ్లాసు నెయ్యి కూడా వేసుకోవాలండి. వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. తింటున్నప్పుడు ఆ నెయ్యి స్మెల్ కూడా తెలుస్తుంది మనకి, టేస్ట్ తెలుస్తుంది. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కం కలుపుకోవాలి. అది పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు పై పూతకి పప్పు బియ్యం కలిపి నానబెట్టుకొని ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం కలిపి నానబెట్టుకొని ఒక ఐదు గంటల పాటు దాన్ని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలండి. బెల్లం మిక్సీ చేస్తున్నప్పుడే కొంచెం బెల్లం కూడా వేసి మిక్సీ చేసుకొని రుబ్బంతా పక్కన పెట్టుకోవాలి. అందులో కూడా కొంచెం రుబ్బులో కూడా పైపోత రుబ్బులో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా ప్రసాదం, ఆ ప్రసాదం కూడా అంతా చిన్న చిన్న బాల్ ఉండలుగా చేసుకొని మొత్తం ఇలాగా చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉండలు ఒక్కొక్కటిగా ఈ రుబ్బులో ముంచుకొని మంచిగా బూరెలు వేసుకోవాలి. మా దగ్గర ఇవి బూరెలు అంటారండి, కొన్ని చోట్ల పూర్ణాలు అంటారు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. పెద్ద మంట పెడితే మనం పైపోతలో బెల్లం వేస్తాం కదండి, అవి తొందరగా మాడిపోతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి టేస్ట్ కూడాను ప్రసాదం బూరెలు. శనగపప్పు బూరెలు అయితే కొంచెం కష్టం చేయడము, అవి ఎందుకంటే నూనెలో వేసినప్పుడు చేదడం చేయడం చేస్తాయి, కొంచెం కష్టం అంటారు చేయడం. కానీ అవి కూడా మనం చేస్తే బాగా వస్తాయి. ఇవి అయితే ఒక్కరమైనా సింపుల్గా చేసుకోవచ్చండి ఇవి కూడాను. ఒకసారి ట్రై చేయండి. ఇలాగ ఈ కలర్ వచ్చేలాగా వేయించుకొని చక్కగా అన్నీ ఇలాగా పక్కన పెట్టుకోవాలి. టేస్ట్ బాగుంటుంది చాలా, ఒకసారి ట్రై చేయండి. Okay, thank you for watching.